నా పేరు సుమలత, మా దర్గా కాజీపేట. నేను నాకు ఒక వన్ మంత్ నుండి చెవిలో బాగా నొప్పిలేస్తుంది. అసలే అది వినబడట్లేదు, ఏదో ఒక రకమైన శబ్దం. అయితే నేను అయ్యగారు ప్రేయర్ చేసినప్పుడు ఆ స్వస్థత నుండి మీరు విడుదల పొందుతారన్నప్పుడు నేను చిన్ ఒక చుక్క ప్రేయర్ ఆయిల్ వేసుకున్నా, స్వస్థత వచ్చింది. చెవిలో ఎలాంటి నొప్పి లేదు, చాలా సంతోషంగా ఉన్నా ఇప్పుడు. దేవుని నామానికి వందనాలు.
Praise lord. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నాకు మ్యారేజ్ అయ్యి త్రీ మంత్స్ అవుతుంది. అయితే నిన్న డాడీ ఎవరికైతే గర్భఫలం లేదో వాళ్ళు లేచి నిల్చోండి అని అంటే నేను ప్రేయర్లో ఏకీభవించాను. ఈరోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను, ఫీవర్ వచ్చిందని వెళ్ళాను. వెళ్తే డాక్టర్ ఏమంది, ఫీవర్ తగ్గింది కదా, సరే నీకైతే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసి చూస్తానని అన్నది. సరే అని టెస్ట్ చేసిన తర్వాత అందులో పాజిటివ్ వచ్చింది. దేవునికి స్తోత్రం.
Praise lord. చూడండి, త్రీ మంత్స్ అవుతుందట. రాత్రి ప్రార్థనలో ఏకీభవించింది, నైట్ ప్రేయర్లో. ఎంతమంది గర్భఫలం లేకుండా ఈరోజు ఉన్నారో చేయి పైకెత్తండి ఒకసారి. ఈరోజు ఎంతమంది పిల్లలు లేకుండా వచ్చారో చూడండి. కొన్ని సంవత్సరాలు అవుతుండొచ్చు, కొన్ని నెలలు అవుతుండొచ్చు. ఒకవేళ మీకు ఆశ ఉండొచ్చు బిడ్డలు కావాలని. ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న వారు ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతున్నారో, ఇక్కడ కూర్చున్న మీరు ఎంతమంది బాధపడుతున్నారో, హండ్రెడ్ పర్సెంట్ గర్భఫలము దేవుడిచ్చే బహుమానం. ఖచ్చితంగా దేవుడు మీకు బిడ్డలను ఇస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ఆయన బిడ్డలను ఇచ్చే దేవుడు. ఆయన నీకు పిల్లల్ని ఇవ్వాలని దేవునికి ఆశ. నీ ద్వారా ఆయన దీవెనలు ప్రపంచం అంతా చూపించాలని. కాబట్టి ఎంతమంది పిల్లలు లేకుండా టీవీ కార్యక్రమం చూస్తున్నా, ఇక్కడ కూర్చున్నా, మీరు ధైర్యం తెచ్చుకోండి. ఈ బిడ్డకి ఏ ఏ అద్భుతం ప్రభు చేశాడో మీ జీవితంలో కూడా అదే అద్భుతం చేస్తాడు.
నా సాక్ష్యం ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి దేవునిలో ఎదుగుతుండేవాడిని. అయితే మా అక్కయ్య జీవితంలో జరిగిన కార్యం గురించి నేను చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. మా అక్కయ్యకి ఏమైందంటే, మా అక్కయ్య మా బావ ఇద్దరు కొట్టుకొని అంటే గొడవలయ్యి మా ఇంటికి వచ్చేసింది మా అక్కయ్య. మా ఇంటికి వచ్చిన తర్వాత ఇక మా ఇంటి దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంది. వన్ ఇయర్ వరకు మా దగ్గరనే ఉంది ఏడుస్తూ, మేము మేమైతే ఏం చేయలేమని దేవుని దగ్గర కూర్చొని ఏడుస్తుంది. ప్రభువా, నా భర్తను నా దగ్గర పంపించాను. మా అక్క ఏడుస్తున్నప్పుడు నాతో చెప్పుకుంది, తమ్ముడు మీ బావ రాడేమో అని నాతో ఏడ్చేది పట్టుకొని. అయితే నేను దేవుణ్ణి అడిగాను, దేవుడు చిన్నపిల్లలు ప్రార్థన వింటాడు అని అక్కయ్య చెప్పినప్పుడు నేను దేవుని దగ్గర కూర్చొని మొరపెట్టడం ప్రార్థించాను. అయితే వన్ ఇయర్ లోపే బావ మళ్ళీ తిరిగి వచ్చి అక్కయ్యని తీసుకొని వెళ్ళిపోయాడు. అయితే అది ఎలా జరిగిందంటే, ఇక్కడ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో ఒకసారి మీటింగ్ జరిగింది. అప్పుడు అక్కయ్య అక్కడ కూర్చొని ఉంది. లెఫ్ట్ సైడ్లో ఒక సహోదరి ఏడుస్తుంది, తన భర్త తన దగ్గరకు రావట్లేదని ఏడుస్తుంది. ఆ సహోదరి భర్త తిరిగి రాబోతున్నాడని అయ్యగారి పేరు పెట్టి పిలిచినప్పుడు అక్కయ్య లేచి నిలబడింది. నిలబడగానే బావ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ అక్కయ్య బావ ఇద్దరు కలుసుకున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె.
దేవుడు ఆశీర్వదించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు ఒకవేళ మీ కుటుంబంలో భార్యాభర్తలు అనేవారు ఎవరైనా దూరంగా ఉంటే, ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్నా, ఇక్కడ కూర్చున్నా, భార్య భర్త విడిపోయిన స్థితిలో కానీ, భేదాభిప్రాయాలతో కానీ, ఏదైనా బ్రేక్ డౌన్తో కానీ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మండి, ఈ రాత్రి మీ పేరు పెట్టి దేవుడు పిలవబోతున్నాడు. ఖచ్చితంగా మీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. ఎందుకంటే దేవుడు కుటుంబాన్ని కట్టే దేవుడు ఆయన. నీ కుటుంబంని అపవాది విడదీసిన దేవుడు కడతాడు, నీ జీవితాన్ని మారుస్తాడు. నువ్వు నమ్మకంగా విశ్వాసంగా ప్రార్థనలో ఉండు. పదహారో అధ్యాయం మత్తయి సువార్త పదమూడు నుంచి పద్దెనిమిది వరకు. యేసు ఫిలిప్పుడైన కైసర్ ప్రాంతమునకు వచ్చినప్పుడు మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగగా, వారిలో కొందరు బ్యాప్టిజం ఇచ్చి యోహాననియు, కొందరు ఏలియానియు, కొందరు యిర్మీయానియు, లేక ప్రవక్తలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకు ఆయన, మీరైతే నేను ఎవరని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందు నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచితేనే కాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూలోకములో దేనిని బంధించుదో అది పరలోకములో బంధించబడును, భూలోకంలో దేనిని విప్పుదో అది పరలోకంలో విప్పబడునని అతనితో చెప్పెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. యేసయ్య తన శిష్యులను పిలిచి వారిని కూర్చోబెట్టి అడుగుతున్నాడు, బయట ప్రజలు నా గురించి ఏమి అనుకుంటున్నారు? బయట సమాజం నేను ఎవరని అనుకుంటున్నారంటే, ఆ శిష్యులు చెప్తున్నారు, అయ్యా కొందరు నువ్వు ఏలియావని అంటున్నారు, కొందరేమో నువ్వు యిర్మీయావు అంటున్నారు, కొందరేమో ఈ విధంగా నీ గురించి ఆ ప్రవక్తవని కొందరు రకరకాలుగా వారు చెప్తూ ఉన్నారు. కాబట్టి బయట ప్రజలకు ఒక ప్రవక్తని యిర్మీయా అని, ఏలియా అని ఈ విధంగా నీ గురించి రకరకాలుగా వారు మాట్లాడుకుంటున్నారు అనే విషయాన్ని యేసుక్రీస్తుకు వారు చెప్తూ ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగిన ప్రశ్న ఏంటంటే, అయితే మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. అయితే ఆ మాట ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రశ్న శిష్యులను అడిగారో, శిష్యుడు అయినటువంటి పేతురు, సీమోను పేతురు వెంటనే ఏమంటున్నాడంటే, అయ్యా నీవు క్రీస్తువు, సజీవుడైన దేవుని కుమారుడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. ఎంత అద్భుతంగా ఆ మాటని పేతురు భక్తుడు వివరిస్తున్నాడు, యేసయ్యకి చెప్తున్నాడు. చాలా మంది శిష్యులు ఉన్నారు అక్కడ, కానీ తన ఎవరు, యేసు ఎవరు అంటే, నువ్వు ప్రవక్తవని ఎవరు అనుకున్నా నాకు అనవసరం, నువ్వు యిర్మీయావని ఏలియావని లోకం ఏమనుకున్నా నాకు అనవసరం, కానీ నేను అనుకోవడం అయితే నీవు సజీవుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు అంతే. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, దేవుని బిడ్డలారా, ఈ రాత్రి యేసు ప్రభు నీకు దెయ్యాలు వెళ్ళగొట్టేవాడిగా తెలుసా? నీకు స్వస్థపరిచే దేవుడిగా తెలుసా? నీ జీవితంలో ఏదో కన్నీరు కార్చినప్పుడు ఏడవద్దులే అని చెప్పే దేవుడిగా తెలుసా? లేకపోతే అసలు యేసుక్రీస్తు ఎవరని నువ్వు అనుకుంటున్నావు? ఎందుకంటే పేతురు అంటున్నాడు, అయ్యా నువ్వు ప్రవక్తవి కాదు, ఏలియా కాదు, యిర్మీయావు కాదు, మరి ఎవరివి కాదు, నువ్వెవరు అంటే సజీవుడైన దేవుని కుమారుడు. అంటే సజీవంగా అయినటువంటి ఆ గొప్ప దేవుని కుమారుడు అయ్యా అని ఎప్పుడైతే యేసయ్య గురించి అంటున్నాడు, వెంటనే యేసయ్య అంటున్నాడు, సీమోను పేతురు, నిజంగా అప్పటి వరకు సీమోను బర్యోనా నువ్వు ధన్యుడివి, నువ్వు నీకెవరు బయలుపరిచారంటే నా తండ్రి నీకు బయలుపరిస్తేనే తప్ప నరులు నీకు బయలుపరిచినది కాదు. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఈ రాత్రికాల సమయంలో దేవుని బిడ్డలారా చూడండి, ఆయన దేవుని యొక్క ప్రత్యక్షత ఎరిగి ఉన్నవాడు పేతురు. ఎవరికైతే దేవుని ప్రత్యక్షత ఎరిగి ఉంటారో వారు దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుడు ఎవరో, నువ్వు నమ్ముకున్న దేవుడు ఎవరు, నువ్వు వెంబడించే దేవుడు ఎవరు, ఆయన ఎటువంటి అధికారం కలిగిన వాడు, ఎటువంటి అథారిటీ కలిగిన వాడు, చిన్న చిన్న వాటికి నీ జీవితంలో జరిగే కొన్ని కొన్ని వాటికి దేవుణ్ణి పరీక్షిస్తూ, పరిశోధిస్తూ, దేవుణ్ణి శోధిస్తూ అర్థం తెలియని క్రైస్తవ జీవితం నువ్వు జీవిస్తున్నావేమో. కానీ ఈ రాత్రికాల సమయంలో పేతురు ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వు సజీవుడైన దేవుని కుమారుడు అని నేను రూఢిగా నమ్ముచున్నాను. ఆమేన్. ఎందుకంటే అది నీకు ఎట్లా దొరికింది అని యేసయ్య అంటూ ఏమంటున్నాడంటే, తండ్రి నీకు బయలుపరిచాడు. పేతురు ఈ భూలోకాన్ని తల్లకిందులుగా చేసే గొప్ప సేవకునిగా వాడబడ్డానికి, చనిపోయిన వారిని ఆయన ద్వారా లేపబడ్డానికి, సంఘాన్ని స్థాపించడానికి పేతురికి యేసుక్రీస్తు ప్రత్యక్షత తెలుసు. ఆమేన్. చూడండి, అదే మార్గంలో ఆ యొక్క మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం, యూదా వచ్చాడా. యూదా కూడా యేసుతో నడిచిన వాడే. యూదా కూడా యేసు ప్రభు చేసిన అద్భుతాలు చూశాడు. యూదా కూడా ఎన్నోసార్లు యేసు ప్రభు యొక్క మహిమను తన కళ్ళారా చూశాడు. కానీ యూదాకి దేవుని ప్రత్యక్షత లేదు కాబట్టి ఆయన ఏం చేశాడంటే దేవుణ్ణి నమ్మాడు. పేతురు పొరపాటు చేశాడు, యూదా పొరపాటు చేశాడు. కానీ పేతురు స్టాండ్ అవటానికి కారణం ఏంటంటే దేవుని గురించిన ప్రత్యక్షత పేతురుకు తెలుసు. ఈరోజు క్రైస్తవ సమాజానికి నువ్వు నమ్ముకున్న దేవుడెవరో, నువ్వు ఆరాధించే దేవుడెవరో, నీ దేవుడు ఎవరో నువ్వు తెలిస్తే నువ్వు తల వంచుకునే స్థితిలో ఉండవు. కానీ తల ఎత్తే దేవుడు నీ ప్రభు రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు. ఎవరి బలాన్నమ్మా నువ్వు నమ్మేది? మనుషుల బలాన్నా, మనుషుల అండనా, మనుషుల జ్ఞానాన్నా? చూడు, నీ సంఘాన్ని నమ్మిన ఒకరోజు సంఘం విడిచిపెడుతుంది. నీ తల్లిదండ్రులు నమ్మిన, బంధుమిత్రులు నమ్మిన, ప్రియులు నమ్మిన ఒకరోజు వారి బలము, వారి యొక్క ఆధారం నీ నుండి వెళ్ళిపోతుంది. కానీ నీ దేవుడు ఎవరో నువ్వు గట్టిగా పట్టుకుంటే ఆ దేవుడు ఏంటో నీ ద్వారా చూపిస్తాడు. అంతే. నీ ద్వారా యేసుక్రీస్తు ప్రభు బయటికి రావాలని కోరుకుంటున్నాడు. నువ్వు శ్రమ దినమున కృంగిన ఎడల చేతకాని వాడవవుతావు. నువ్వు చేతకాని వాడవుగా ఉంటూ నువ్వు నమ్మిన దేవుడిని చేతకాని వ్యక్తిగా దేవుడిగా నువ్వు చూపిస్తున్నావు. క్రైస్తవ సంఘం అంటే, క్రైస్తవ బిడ్డలంటే ఎట్లుండాలంటే మన దేవుడు యూదా గోత్రపు సింహం అండి. గట్టిగా చప్పట్లు కొట్టండి. గర్జించు సింహానికి చేతనైంది ఏంటంటే గర్జించడమే చేతనైతుంది. అరిసే కుక్క, మురిగే కుక్క కరవదట. కరుసుదా చెప్పండి? మీరే చెప్తారు కదా సామెత. ఆ అరిగి అరుస్తా ఉంటది రోడ్డు మీద, కానీ అరుస్తా ఉంటది కానీ అది మొరుగుతా ఉంటది కానీ కరవదు. సాతాను కూడా మింగుతా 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 అని నీ వెంట తిరుగుతుంటాడు, కానీ మింగే ధైర్యం దమ్ము వానికి లేదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఇదిగో క్యాన్సర్ తో నిన్ను చంపేస్తా, ఎయిడ్స్ తో నిన్ను చంపేస్తా, నీ శారీరకంగా ఫైనాన్షియల్ గా నిన్ను చంపుతానని వాడు వెతుకుతూ నిన్ను తిరుగుతుంటే నువ్వు ఎవరి నీడలో ఉండాలంటే యూదా గోత్రపు సింహమైన నజరేయుడైన యేసుని గుర్తెరిగి నువ్వు ముందుకు పరిగెత్తినప్పుడు దేవుడు నీ పక్షంలో యుద్ధం చేస్తాడు. ఆమేన్.
ఎందుకు పేతురు అంత స్టెబిలిటీగా, అంత స్టాండ్గా, అంత బోల్డ్గా ఆ మాట చెప్తున్నాడు? ఎప్పుడైతే పేతురు గురించి యేసయ్య అంటున్నాడు, నువ్వు నిజంగా నువ్వు ధన్యుడివి, నువ్వు పేతురువి, గట్టిగా చప్పట్లు కొడదాం అంటే సీమోను ఈ రోజు నువ్వు పేతురువి. తన నేమ్ చేంజ్, బ్లెస్సింగ్ చేంజ్. ఎందుకంటే సీమోను అనే మాటకి అర్థం మీ అందరికీ తెలుసు, రెల్లు అటు ఇటు. రెల్లు అంటే ఇట్లా ఊగి, కొమ్మ ఏం చేస్తుంటే అటు ఇటు ఊగుతుంటది. కానీ ఆ ఊగుతున్న ఇటువైపు అటువైపు ఊగుతున్న వ్యక్తికి దేవుని ప్రత్యక్షత ఎప్పుడైతే దొరికిందో బండగా మారిపోయాడండి ఆ వ్యక్తి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. చూడు, నీ జీవితం ఇటు ఊగుతుందేమో, ఇటు కష్టంలో, సుఖంలో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకులో, అటు ఇటు రెల్లులాగా అటు చూడితే ఇటు ఉరుకుతున్నావు, ఇటు చూస్తే అటు ఉరుకుతున్నావు, అక్కడ బాగు చేస్తారంటే అక్కడ పోతున్నావు, ఇక్కడ బాగు చేస్తారంటే ఇక్కడ పోతున్నావు. కరెక్ట్గా బైబిల్ చదివి దేవుడు ఎవరు, నా దేవుడు ఎవరు, నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నా దేవుడు ఎవరు, నా కొరకు రక్తం కార్చిన దేవుడు, నా దేవుడు ఎవరు, సిలువ బలియాగము ద్వారా సర్వము నా కొరకు ధారపోసిన దేవుడు, నాకంటూ ఏది కూడా దాచుకోకుండా, తన శరీరంలో ఒక రక్తపు బొట్టు కూడా దాచుకోకుండా నా కొరకు ఇచ్చిన దేవుడే నా దేవుడు. అపవాది నువ్వు నన్ను మోసం చెయ్యలేవని ఎప్పుడైతే నువ్వు శత్రువుని ఎదిరిస్తావు, వాడిని వద్ద నుంచి పారిపోతాడు. వాడిని చూసి నువ్వు పారిపోతున్నావు కదా. పాస్టర్ గారు, దెయ్యం పీడిస్తుందండి, చేతబడి శక్తులు పీడిస్తున్నాయండి, మమ్మల్ని అవి పీడిస్తున్నాయండి, డాక్టర్ చెప్పారండి ఆరు నెలల్లో చచ్చిపోదాం అనుకున్న వాళ్ళు ఒక రెండో రోజు డాక్టర్ చెప్పగానే రెండో రోజు చచ్చిపోతున్నారు. ఎందుకు కారణం ఏంటంటే ఒక వ్యాధిని బట్టి భయం, ఒక శాపాన్ని బట్టి భయం, ఫైనాన్షియల్ ప్రాబ్లంని బట్టి భయం. అయ్యో ఈ మందిరం కడతామా లేదా, ఈ ల్యాండ్ కొంటామా లేదా, ఈ సేవ జరిగిద్దా లేదా, ఈ కుటుంబంలో ఈ పోషణ ఉంటుందా లేదా, పిల్లలకి పెళ్లి చేస్తానా లేదా, ఇవన్నీ ఇహలోక సంబంధమైన భయాలు నీ జీవితంలో నీకు కలుగుతున్నాయంటే నీకు దేవుని గురించిన ప్రత్యక్షత లేదు. ఈ రాత్రి అందుకనే అంటున్నాడు, పేతురు ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, యేసుక్రీస్తు ప్రభు నువ్వు పేతురువి, ఇక నువ్వు పేతురువి అంతే. ఎందుకంటే నువ్వు నువ్వు ఈ రోజు వరకు రెల్లులాగున్నావు, కానీ నువ్వు ఒక బండవే. అయితే ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను. గట్టిగా చప్పట్లు కొడదాం. ఏ బండ చూడండి. అందుకనే అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో ఆయన ఎప్పుడైతే మేడ గదిలో అభిషేకం పొందిన తర్వాత పిరికివాడిగా ఉన్న పేతురు, బలహీనుడిగా ఉన్న పేతురు ఆత్మ బలంతో నిలబడి సువార్త ప్రకటిస్తుంటే అనేక వేల మంది క్రీస్తు చేత పట్టబడ్డారండి. మొదటి సంఘాన్ని స్థాపించిన అపోస్తుల నెంబర్ వన్ ఎవరంటే పేతురు. ఎందుకు పేతురు అంత స్ట్రాంగ్ అయ్యాడంటే పేతురుకు తెలిసింది యేసు ఎవరో తెలుసు. నీకు తెలుసా యేసు ఎవరో? నీకు తెలుసా యేసు ఎవరో? ఇట్లా కూర్చొని రేపటి గురించిన భయం, చచ్చిపోతే చచ్చిపోతామో, ఉంటే ఉంటామేమో. చాలా జాగ్రత్తగా ఉండాలి దేవుని బిడ్డలారా. డిప్రెషన్ ఒక స్పిరిట్ లాంటిది. డిప్రెషన్ అది డేంజరస్ స్పిరిట్. నీ చేతిలో డబ్బు లేకపోవచ్చు, నీ కుటుంబంలో స్తోమత లేకపోవచ్చు, కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు మాత్రం నిన్ను లేవనెత్తే దేవుడు ఆయన. నీవు అందరి ఎదుట సిగ్గుపడ్డం నా దేవునికి ఇష్టం లేదు. నా దేవుడు ఎవరంటే పట్టణాల్లో, రాష్ట్రాల్లో, ప్రపంచంలో నేను ఎవరో చూపించడానికి నిన్ను ఎన్నుకునే దేవుడు ఆయన. ఎందుకంటే ఈ రోజు వరకు ఆ స్థితి నీకు లేదు, ఈ రోజు వరకు ఆ స్తోమత నీకు లేదు. పేతురు అప్పటి వరకున్న ప్రత్యక్షత వేరు, అప్పుడు అంటున్న ప్రత్యక్షత వేరు. ప్రపంచమంతా నువ్వు బై నువ్వు ప్రవక్త అనుకున్నా, యిర్మీయా అనుకున్నా, ఏలియా అనుకున్నా, నాకు అనవసరం ప్రభా, నేను మాత్రం నువ్వు సజీవుడైన దేవుని కుమారుడు అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే నాకు ఒకరితో సంబంధం లేదు, నాకు నీతో సంబంధం. ఈ రాత్రి యేసు నమ్ముకుంటే ఏం జరుగుతుందని నీ తోటి వారన్నా, వస్తాడా మీ యేసు, రక్షిస్తాడా మీ యేసు, ఇల్లు కడతాడా మీ యేసు, పెళ్లి చేస్తాడా మీ యేసు, మీకేం గతి ఉందని ప్రజలు నిన్ను మాటలతో పొడుస్తున్నా రోషం కలిగిన దేవుడు నీ పక్షంలో యుద్ధం చేయబోతున్నాడు. ఆమేన్. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్టలు లేనప్పుడు ప్రభు మాకు వాగ్దానం చేశాడండి. ఏమనంటే, నేను దేశం యొక్క ఉన్నత స్థలములో నేను మిమ్మల్ని ఎక్కించబోతున్నాను. నేను వెళ్ళి మా మా బంధువులతో చెప్పా, దేశం యొక్క ఉన్నత స్థలములో మమ్మల్ని ఎక్కిస్తారంటే పిచ్చి పట్టిందన్నారు. చిన్న వయసు కదా, అన్ని పోగొట్టుకున్న టైంలో పిచ్చి పట్టి, ఆయనకి పిచ్చి పట్టిందంటే సరే, నీకు కూడా బాగా పిచ్చి ఎక్కువైపోయింది కదా, మీ ఇద్దరికి పిచ్చి ముదిరిపోయింది అన్నారు. మాకు లోక సంబంధమైన పిచ్చి పట్టలా యేసయ్య పిచ్చి పట్టింది. ఆ పిచ్చే ఈ రోజు ఈ స్థానంలోకి మమ్మల్ని తీసుకొచ్చింది. ఎందుకంటే ఆ పిచ్చిలో మేము నమ్మింది దేవుని శక్తిని నమ్మాము, కానీ మనుషుల అండదండలు, ఆస్తులు, సుఖాన్ని, మనుషుల యొక్క ఆశలు మేము నమ్మలే. మేము నమ్మింది మమ్ములని లేవనెత్తే మా దేవుణ్ణి నమ్మాము. అందరూ అన్నారు తినటానికి లేదు, కట్టుకోవటానికి లేదు, ఆ డొక్కు సైకిలు, ఆ బ్యాగ్ ఒకటి, ఇదేనా మీ జీవితం అంటే ప్రభు అన్నాడు, నేను నిన్ను పిలిచిన దేవుడను. నేను నిన్ను పిలిచింది ఎందుకో తెలుసా? నేనేంటో నీలో నుంచి ప్రపంచానికి చూపించడానికి. నేను ఏ దేవుడనో, నా సత్తా ఏంటో ఈ బెల్లంపల్లి పట్టణంలో వెలివేయబడిన నిన్ను, తృణీకరించబడిన నిన్ను, తినటానికి లేని నిన్ను బెల్లంపల్లి పట్టణానికి చరిత్రను సృష్టించే, ప్రపంచాన్ని బెల్లంపల్లికి తీసుకొచ్చే సేవకులుగా నేను మిమ్మల్ని లేవనెత్తుతాను. ఈ మాట కూడా పోయి చెప్పానండి వాళ్ళకి.
ఇంకా ముదిరిపోతుంది పిచ్చి అన్నారు ప్రజలు. దేవుడు మాకు బయలుపరిచాడు, ప్రపంచమంతా బెల్లంపల్లికి వస్తానే. మొన్న ఫిఫ్టీ డేస్ జరిగినప్పుడు, ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీ డేస్ జరిగితే ప్రపంచమంతా బెల్లంపల్లికి వచ్చిందండి. ఎందుకంటే ప్రపంచమంతా బెల్లంపల్లికి వస్తుందని నైన్టీ నైన్లో చెప్పినప్పుడు దేవుడు ఎవరో మాకు తెలుసు. అప్పుడు మా చుట్టూ వెహికల్స్ లేవు, తినటానికి తిండి లేదు, సైకిల్ తప్ప ఆటోకు కూడా డబ్బులు లేవు. అరణ్యములో ఉన్నప్పుడు ప్రభు అన్నాడు, ఎందుకు సీమోను నువ్వు ధన్యుడు, బర్యోనా ధన్యుడు, ఎందుకంటే నా తండ్రి నీకు బయలుపరిస్తే తప్ప నీకు తెలియదు. అందుకే బండవి, ఈ బండ మీద నా సంఘాన్ని నేను కడతాను. మన పోరాటాల మధ్యలో ప్రభువుని మనం గట్టిగా నమ్మినప్పుడు, ఆయన ఎవరో మనం ఆయన ప్రత్యక్ష ఎరిగినప్పుడు ఖచ్చితంగా మన దేవుడు మనల్ని పైకెత్తుతాడండి. మమ్మల్ని చంపాలని ఫేమస్ మాంత్రికులు వచ్చారు బెల్లంపల్లికి. వీళ్ళు మాట్లాడితే దెయ్యాలు నెలగొడుతున్నారని చెప్పి మీకు చెప్తాను. టూ థౌజండ్ వన్లో, టూ థౌజండ్ టూలో పెద్ద పెద్ద మాంత్రికులు అందరూ వచ్చి పెద్ద పొలం తీసుకొని మొదలుపెట్టారు. అప్పుడు ప్రభు మాతో అన్నాడు, మోషే కాలంలో ఏ కార్యాలైతే చేశానో ఆ కార్యాలు నేను చేస్తాను. మోషే దేవుడు వేరు, అబ్రహాము దేవుడు వేరు, తర్వాత పేతురు దేవుడు వేరు, నీ దేవుడు వేరా? లేదు, ఆ దేవుడే ఈ దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా పరిపాలించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు నీ జీవితంలో దిగులు? నువ్వు కన్నీరు కార్చడానికి యేసయ్య శిలువ బలియాగం ఎక్కింది, నువ్వు రోదన చేయడానికి ఆయన చనిపోయి లేచింది. లేకపోతే నీ జీవితంలో ఇది జరగొద్దు అనే దానిక శాపాన్ని మోయటానిక నీ దేవుడు నీ కొరకు చనిపోయి తిరిగి లేచింది. నీ శాపాన్ని, నీ పాపాన్ని, నీ రోగాన్ని, నీ బంధకాలన్నీ ఆయన శిలువ బలియాగము ద్వారా ఆయన మీద వేసుకొని నీకు నాకు పూర్తి స్వతంత్రం ఇచ్చిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అది తెలుసుకోండి మీరు, అది తెలుసుకోండి. ఎందుకు యేసు ప్రభు అయ్యయ్య భయము క్రైస్తవుల్లో. లేట్ అయితే భయము, ఆటో ఎక్కితే భయము, తుమ్మితే భయము, దగ్గితే భయము, పిల్లెదురొస్తే భయము, ఏం జరిగినా భయమే. పెద్ద పెద్ద మాంత్రికులు ఎదురు నిలబడ్డారు. లేపేస్తాం ఆయనకి చెప్పమన్నారు, మమ్మల్ని లేపే దమ్ము నీకు లేదని చెప్పా. ఎవరికుంది? మా ప్రాణం తీయాలన్నా పెట్టాలన్నా ఒక్కడి చేతిలో ఉన్నది, అది యేసు చేతిలో మాత్రమే. ఆడుకున్నామండి మాంత్రికులతో, మాంత్రిక శక్తులతో. ఎవరేం చేయలేరు నిన్ను తెలుసా? మా అక్క ప్రయోగిస్తుంది, మా అమ్మ ప్రయోగిస్తుంది, మా తమ్ముడు చేస్తున్నాడు అని నువ్వు అన్నంతకాలం, అవి నీ నోట్లోకి వచ్చినంతకాలం అవి కొనసాగుతాయి. ఎవరితో ఏమీ కాదు. ఎందుకంటే శత్రు బలం అంతటి మీద దేవుడు నీకు అధికారం ఇచ్చినాడు. పాములను, తేళ్లను, శత్రు బలం అంతటిని తొక్కేసే శక్తిని నీకు ఇచ్చాడు. నాగు పాములను, భుజంగములని అణగదొక్కే అధికారాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. వాటి వాటిని చూసి నువ్వు ఊరకడం ఏంటి?
అరణ్యంలో పండుకునేవాడు పాస్టర్ గారు. నీళ్ళల్లో పండుకుంటే మీకు చెప్తున్నాను, ఇట్లా పారుతా ఉండే పాములు. ఏంటిది పామా? ఏమన్నా పారుతున్నా తీసి చూస్తే పాము. కానీ ఏ రోజు ఏ పాముకి కూడా దేవుడు కరవమని అధికారం ఇవ్వలేదండి. వెళ్తే వెళ్ళు, నీ దగ్గరికి పోరాటాలు వస్తాయి, వెళ్తే వెళ్ళు నా పిల్లల దగ్గరికి, కానీ నా పిల్లల్ని ముట్టే శక్తి నీకు లేనే లేదు. మీకు చెప్తున్నాను, శత్రువుకి లేదు మనల్ని ముట్టే శక్తి. ఎందుకు భయపడుతున్నావు? ఇక్కడ పేతురు ఎప్పుడు ఆ బలం తెచ్చుకున్నాడంటే, పేతురికి యేసు ఎవరో తెలుసు. ఈ రాత్రి యేసు ఎవరో తెలుసా నీకు? నీకోసం రక్తం కార్చాడని తెలుసా? నీకోసం ప్రాణం పెట్టాడని తెలుసా? నీకోసం విమోచన ఇచ్చాడని తెలుసా? నీ పాప శాపాన్ని సిలువ మీద వేసుకున్నాడని తెలుసా? నీ రోగాలన్నీ భరించాడు, భరించిన అవసరం లేదని నీకు తెలుసా? నువ్వెంత పాపివైనా, మూర్ఖుడివైనా, దుర్మార్గుడివైనా నీకు పాప క్షమాపణ ఉంది అనే సత్యాన్ని ప్రకటించడానికి క్షమాభిక్ష పెట్టిన దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. సంఘానికి దేవుడిచ్చిన కీ ఏంటో తెలుసా? అధికారం ఏంటో తెలుసా? నీ ఎదుట, సంఘం అంటే నువ్వే, ఆయన రక్తంలో కడగబడిన నువ్వే, నీ ఎదుటట పాతాళ లోక ద్వారములు నిలువవు. నిలుస్తాయా? నిలుస్తాయా చెప్పండి? గడగడ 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 వణికిపోవాల పాతాళం. ఎందుకు తెలుసా? మనల్ని తీసుకెళ్ళడానికి కాదు, పాతాళం ఉన్నదే వాడిని లూసిఫర్ని కింద పడేయడానికి, లోపల పడేయడానికి. నువ్వు నేను వెళ్ళటానికి ఉన్నది ఏంటి తెలుసా? ఆ పరలోకం. గట్టిగా చప్పట్లు కొట్టండి. నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడతావో, నువ్వు ఎప్పుడైతే రిపెంట్ అవుతావో, నువ్వు ఎప్పుడైతే సత్యాన్ని తెలుసుకుంటావో, నీ జీవితం మారిపోతుంది అంతే.
సంవత్సరాల తరబడి నీ క్రైస్తవ జీవితం ఏ విధంగా ఉన్నదో పక్కకు పెట్టాయి. కానీ ట్వంటీ సెవెంటీన్లో ఎందుకు ఇక్కడ నడిపించబడ్డావంటే నువ్వు ఒక కెరటం లాగా లెగాలా, లెగాలా, లెగాలంతే.
యేసు ప్రభువు పేరు వినగానే మనందరికీ జ్ఞప్తికి వచ్చే మూడు పదాలు ప్రేమ, కరుణ, శాంతి. ఈ యొక్క ఉజ్జీవం స్వస్థత సభలు నిర్వహించడం ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన వీరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
వారి ద్వారా అద్భుతమైనటువంటి కార్యాలు జరుగుతున్నాయి. లక్షల మందికి రక్షణ సువార్త అందబడతా ఉంది. భూమికి పునాదులు వేయబడక ముందే, తల్లి గర్భంలో పిండముగా రూపొందక ముందే వారిని దేవుడు ఏర్పరచుకున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్షణ సువార్త చాలా బలంగా, శక్తివంతంగా వారి ద్వారా విస్తరిస్తుంది. దైవజనులు ప్రవీణ్ గారి కుటుంబాన్ని, వారి పరిచర్యను దేవుడు ఇంకా ఆశీర్వదించాలని, బలపరచాలని, స్థిరపరచాలని, అంతర్జాతీయ స్థాయిలో అనేక దేశాల్లో ఈ పరిచర్య విస్తరించాలని, దేవుని రాజ్య స్థాపనలో, విస్తరణలో ఈ పరిచర్య శక్తివంతంగా వాడబడాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, శుభములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హల్లెలూయా.
మన రాష్ట్రం నుండి, మన పట్టణాల నుండి అభిషేకించబడి ప్రత్యేకించబడిన దైవ సేవకులను లేపుకొని భారతదేశంలోనే కాకుండా ప్రపంచం అంతా చాలా బలంగా వాడుకుంటున్నారు. వారిలో బాబు ప్రవీణ్, thank you నాన్న. Sharon, for your faithfulness, for your obedience, for the call of God and the carrying the presence of the Lord with you. మీరు ఎక్కడికి వెళ్ళినా దేవుని సన్నిధిని మోసుకుని పోతూ దేవుని రాజ్య స్థాపనలు దేవుని చేత వాడబట్టడానికి ఇష్టపడినందుకు మిమ్మల్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
And my earnest prayer that God would raise you up to a higher realm of life where God shall be given a special blessing to our nation. Not only the city, but many, many other cities may come to the perfect knowledge of Jesus Christ. God bless you.
ఈ సభల్లో దైవజనుల్ని మన పట్టణమే కాకుండా దేశమంతట్లో ఈ కడవరి దినంలో బలమైన సాధనముగా వాడుకుంటున్నందుకు నేను ప్రభువుని మొట్టమొదటి స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈ కల్వరి మహోత్సవాల ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వచ్ఛమైన సువార్త హృదయాల్లో స్పందింపబడాలన్న ఆశతో ఈ యొక్క కల్వరి మహోత్సవాలు అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నారు. అదే రీతిగా ఈ విశాఖపట్నంలో కూడా ఏర్పాటు చేయడం అనేది చాలా దీవెనకరమైందని నేను నమ్ముతూ వారి పరిచర్యను ఇంకా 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 విస్తరింపజేస్తూ స్వచ్ఛమైన దేవుని యొక్క వాక్యం ప్రజల యొక్క హృదయాల్లోనికి వెళ్ళి ప్రతి వ్యక్తి క్రీస్తు వైపుకు త్రిప్పబడాలని ఆశిస్తూ వారి పరిచర్యను బట్టి దేవుని స్తుతిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you very much.
Zaheerabad పట్టణస్థులకు శుభవార్త. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో అల్లిపూర్లో సభలు జరగబోతున్నాయి. మాతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు అడుగు పెడుతున్నాడు. కుంటివారు నడవబోతున్నారు, గుడ్డివారు చూడబోతున్నారు, మూగవారు మాట్లాడబోతున్నారు. ప్రతి పాపి జీవితం మారబోతుంది. నీవురా, నీతో పాటు అనేకులను తీసుకొనిరా.
ఆ యూదా గోత్రపు సింహం జహీరాబాద్ పట్టణంలో అడుగుపెట్టి మీ సంఖ్యలను తెంచబోతుండగా సేవకులారా, ఇదే మా ఆహ్వానం, సంఘ విశ్వాసులకు ఇదే ఆహ్వానం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి ఈ సభలకు నడిపించును గాక. May God bless you all. Praise.
Praise the Lord.
సిస్టర్ గారు చెప్పినటువంటి వాక్యం చూసినట్లయితే మేము కూడా ఎంతో ఉద్యమంగా ఉండి మరి మా సంఘాలను ఆ విధంగా నడిపించుకోవాలి. వారు ఎన్నో ఆత్మను రక్షించడానికి మరి సువార్త ప్రకటన ఎంతో మాకు ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఒక ప్రసంగము వంద మందిని మార్చొచ్చు, కానీ ఒక అద్భుతము వెయ్యి మందిని కూడా మార్చగలుగుతుంది. అలాంటి అద్భుతాలు దేవుడు ఆయన ద్వారా జరిగించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచుతున్నాడండి.
మరి జనం అంటే అస్సలు ఈ గ్రౌండ్ కూడా పట్టదు, అంత జనాలు వస్తున్నారు. నిజంగా చాలా కళ్ళంటే నీళ్లు కూడా తిరిగే సాక్ష్యాలు నిజంగా ఈరోజు విన్నామండి. నిజంగా ప్రజలందరికీ మంచి ఉద్యోగం కలిగిందండి.
నిజంగా దేవుని ప్రేమలో దిగజారిపోయిన పరిస్థితి నుంచి తిరిగి ఉజ్జీవింపబడి మొదటి ప్రేమను పొందుకునే స్థితి దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.